ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడే టీటీడీ నుంచి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటి అంటే, ఈ ఫిబ్రవరి నెలలో రథసప్తమి కారణంగా 3 తేదీలలో తిరుపతిలో ఇచ్చే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. ఆ అప్డేట్ ని వివరించడం కోసం ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఆ అప్డేట్ ని చదివి వివరించే ప్రయత్నం చేస్తానండి. అన్ని విభాగాల సమన్వయంతో రథసప్తమికి విస్తృత ఏర్పాట్లు. ఫిబ్రవరి 15, 16, 17 తేదీల్లో ఎస్ఎస్టీ టోకెన్లు రద్దు. టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు. సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి పర్వదినానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీలోని అన్ని విభాగాలు సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేపట్టాలని టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు అధికారులను ఆదేశించారు. తిరుమల అన్నమయ భవనంలో టీటీడీ అధికారులు, పోలీస్ అధికారులతో శుక్రవారం ఈవో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ రథసప్తమికి సంబంధించిన ఏర్పాట్లపై అన్నప్రసాదం, ఆరోగ్య శాఖ, ఇంజనీరింగ్ విభాగం, ఆలయం, ఉద్యానవన శాఖ, శ్రీవారి సేవ, భద్రతా విభాగం, ఎస్వీబీసీ, ధర్మ ప్రచార పరిషత్ తదితర విభాగాధిపతులకు పలు సూచనలు చేశారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు తిరుమలలో 7 వాహనాలపై స్వామివారి ఊరేగింపును తిలకించడానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వివిధ విభాగాధిపతులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. రథసప్తమి సందర్భంగా తిరుమలకు విచ్చేసే భక్తులు చలికి, ఎండకు ఇబ్బంది పడకుండా మాడ వీధుల్లో తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేయాలన్నారు. భక్తుల సౌకర్యార్థం 3.5 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ ఉంచుకోవాలని పోర్టు అధికారులను ఆదేశించారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న భక్తులు తిలకించేందుకు వీలుగా ఎస్వీబీసీలో వాహన సేవలను ప్రత్యక్ష ప్రసారం చేస్తామని తెలిపారు. వాహన సేవల ఎదుట ఆకట్టుకునేలా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నారు. టీటీడీ నిఘా, భద్రతా విభాగం అధికారులు, పోలీసులతో సమన్వయం చేసుకుని మెరుగైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. అన్నప్రసాదం అధికారులు ఉదయం నుండి రాత్రి వరకు గ్యాలరీల్లో వాహనాలను తిలకించడానికి వేచి ఉండే భక్తులకు తాగునీరు, మజ్జిగ, సాంబారన్నం, పెరుగన్నం, పులిహోర, పొంగలి వంటి అన్న ప్రసాదాలను నిరంతరాయంగా పంపిణీ చేయాలని ఆదేశించారు. భక్తుల దాహర్తిని తీర్చడానికి శ్రీవారి సేవకుల సహకారంతో ఎప్పటికప్పుడు తాగునీరు అందించాలని ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. మెరుగైన పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలన్నారు. అత్యవసర సేవలు అందించడానికి వీలుగా వైద్య సిబ్బంది, మందులు, అంబులెన్స్ వాహనాలను కూడా సిద్ధంగా ఉంచుకోవాలని ఈవో గారు వైద్యాధికారులకు సూచించారు. మాడ వీధులలో భక్తులకు అందుతున్న సౌకర్యాలను సీనియర్ అధికారులు పర్యవేక్షిస్తారన్నారు. రథసప్తమి సందర్భంగా వివిధ రకాల పుష్పాలతో, పచ్చని తోరణాలతో, అందమైన అరటి చెట్లతో పందిళ్లను ఏర్పాటు చేసి మాడ వీధులను అందంగా అలంకరించాలని ఉద్యానవన విభాగం అధికారులను ఈవో గారు ఆదేశించారు. రథసప్తమిని పురస్కరించుకుని ఆర్జిత సేవలను రద్దు చేసినట్టు తెలిపారు.
ఆ రోజున ఎటువంటి ప్రత్యేక దర్శనాలు అంటే VIP break దర్శనాలు, వయోవృద్ధులు, వికలాంగులు మరియు చంటి పిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనాలు రథసప్తమి రోజు ఉండవని చెప్పారు. అదేవిధంగా ఫిబ్రవరి 14వ తేదీ తెల్లవారుజామున 12 గంటల నుండి 16వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు TB, MBC 34 కౌంటర్లను మూసివేసి CRO office మరియు శ్రీ పద్మావతి విశ్రాంతి భవనాల సముదాయంలో మాత్రమే గదులు కేటాయించాలన్నారు. భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకొని టీటీడీ భద్రతా విభాగం మరియు పోలీస్ అధికారుల సమన్వయంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని ఈవో గారు ఆదేశించారు. ఈ సమావేశంలో జేఈఓలు శ్రీమతి సదా భార్గవి గారు, శ్రీ వీరబ్రహ్మం గారు, సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారు, సిఈఓ శ్రీ షణ్ముఖ్ కుమార్ గారు, సిఈ శ్రీ నాగేశ్వరరావు గారు, శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వేణుగోపాల దీక్షితులు గారు, SE2 Jagadishwar Reddy గారు, సిపిఆర్ఓ డాక్టర్ టి రవి గారు, పోలీసు అధికారులు పాల్గొన్నారు. వాహన సేవల వివరాలు: తెల్లవారుజామున 5:30 నుండి 8 గంటల వరకు సూర్యోదయం, ఉదయం 6:40 సూర్యప్రభ వాహనం, ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు చినశేష వాహనం, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్రస్నానం, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనం. ఇదండి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చినటువంటి బ్రేకింగ్ అప్డేటు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి కారణంగా ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ని టీటీడీ వారు పూర్తిగా రద్దు చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే ఈ రథసప్తమికి ఒక ప్రత్యేకత ఉందండి. అది ఏంటి అంటే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో 9 రోజుల పాటు నిర్వహించే వాహన సేవలన్నీ కూడా ఈ ఒక్క రథసప్తమి రోజు మాత్రమే నిర్వహిస్తారు. అంటే తెల్లవారుజామున 5:30 నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ ఒక్క రోజే 7 వాహనాలపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు తిరుమాడ వీధులలో విహరించి భక్తులను అనుగ్రహించనున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే బ్రహ్మోత్సవాల 9 రోజుల పాటు తిరుమలలో ఉండి వాహన సేవలను దర్శించలేరో ఆ భక్తులందరూ కూడా ఈ ఒక్క రథసప్తమి రోజు తిరుమలకు వచ్చి స్వామివారి 7 వాహన సేవలను వీక్షించి స్వామివారి కరుణా కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. అలాగే ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి కారణంగా ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. ఇంకా ఆ తేదీలో అంటే ఫిబ్రవరి 16వ తేదీన ప్రివిలేజ్డ్ దర్శనాలను కూడా రద్దు చేశారండి. అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలను, senior citizens and physically handicapped దర్శనాలను, VIP break దర్శనాలను, ఇంకా NRI and navy air forces offline దర్శనాలను టీటీడీ వారు ఫిబ్రవరి 16వ తేదీన రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇదండి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చినటువంటి అప్డేటు. ఈ సమాచారంని భక్తులకు అందించడం కోసం ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.